AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని పలు గ్రామాల్లో వివాహాది వేడుక కార్యక్రమంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పర్యటిస్తున్న సందర్భంలో మండలంలోని కర్కాల గ్రామానికి చెందిన రైతులు సాగునీరు లేక తమ పంట పొలాలు ఎండిపోతున్న విషయాన్ని చారవాణి ద్వారా దయాకర్ రావు దృష్టికి తీసుకువెళ్లగా పాలేరులో నీరు లేక కళ తప్పిందని ఆవేదన వెళ్లబుచ్చుకోగా వెంటనే స్పందించిన మాజీ మంత్రి ఆ గ్రామానికి వెళ్లి రైతుల సమస్యలను అడిగి తెలుసుకుని వెంటనే స్పందించి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఇక్కడ సమస్యను తెలియజేసి ఎస్ఆర్ఎస్పీ నీటిని విడుదల చేసి రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరడం జరిగింది. దానికి స్పందించిన సీఈ, ఎస్ఈ అధికారులు 2 రోజుల్లో నీళ్లు వస్తాయని చెప్పడం జరిగింది.
చెక్ డ్యామ్ కూడా పట్టి పట్టి 2 సార్లు మిమ్మల్ని తీసుకొచ్చి ఆడ బాగా టైట్ చేసి బ్రిడ్జి అది మంచిగా వేపించుకున్నాం. అది మాకు చెరువు అయిపోయింది. చెరువులోనన్నా నీళ్ళు లేకుంటే అది ఆగిపోయింది. కానీ ఈ చెక్ డ్యామ్ నీళ్ళు మాత్రం నీళ్ళు 24 గంటలు నీళ్లు ఉంటాయి.
దీని కింద కరకాల శివారులో 200 ఎకరాలు ఉంటుంది సార్ భూమి, సాగు చేసిన భూమి నాట్లు. దీని కింద మొత్తం ఎండిపోతున్నాయి నీళ్లు లేక. మనకు అప్పుడు మంచిగా వచ్చినాయి నీళ్లు పోయినసారి, ఈసారి నీళ్లు లేవు.
5 సంవత్సరాలు బాగానే ఉంది. 5 సంవత్సరాలు
డోకా లేకుండా వచ్చినాయి. ఇప్పుడు ఒకసారి సుక్క కూడా నీళ్లు రావట్లేవు. మేము ఇప్పుడు నీటికి ఏటికి నీళ్ళు అంటారు.
మామిడాల జలాలపురం అంతా ఈ బ్రిడ్జి పట్టించుకుంటలేదు. ఇక ఆమె అన్ని క్లోజ్ అయింది అంటారు సార్.
టెండర్ అయింది కదా, టెండర్ అయింది కానీ ఆపి.